బాగున్నారా? వెరీ గుడ్, బాగుంటారు. మీరు ఎప్పుడు బాగుంటారు. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉంటారా ఉంటారనుకుంటున్నాను. మామూలుగా మా ప్రయాణం అనేది తప్పదు. వెళ్తాం, ఒక స్కూల్కి వెళ్తాం, కొన్ని సంవత్సరాలు అక్కడ వర్క్ చేస్తాం, మరలా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి, మరలా కొత్త స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది. మమ్మల్ని ఎనిమిది సంవత్సరాలు ఒక స్కూల్ ఎనిమిది సంవత్సరాలే ఉంచుతారు. ఎనిమిది సంవత్సరాలు కాగానే హెచ్ఎం గారు వాళ్ళు అయితే ఐదు సంవత్సరాలే ఉంచుతారు. ఐదు సంవత్సరాలు కాగానే మారాలి. సో ఇది మా జీవితంలో మాకు సహజం. మేము ఎక్కడికి వెళ్ళినా ఆ స్కూల్లో అక్కడ నుండి స్టాఫ్ తోటి ఒక ఫ్యామిలీ లాగా ఏర్పరచుకొని మాలో మాకు అనుబంధాలను ఏర్పరచుకోవటం, ఆత్మీయంగా కలిసిపోవటం, సమయం వచ్చినప్పుడు మళ్ళా విడిపోవటం, విడిపోయేటప్పుడు ఎమోషనల్ అవ్వటం, ఇది మా లైఫ్లో జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరి సర్వీస్లో కనీసం ఆరేడు సంవత్స ఆరేడు సార్లు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా మాకు ఈ సంవత్సరం జరిగింది.